హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఆరు ఫీట్ల తొమ్మిది ఇంచుల వెడల్పు, యాభై తొమ్మిది ఫీట్ల ఏడు ఇంచుల పొడుగు ఇలాంటి డ్యామేజ్ లాగా మనం గ్రౌండ్ ఫ్లోర్ లో విధంగా డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడు రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి నూట డెబ్బై ఎనిమిది గజాలు వస్తుంది. సెంటులు కన్వర్ట్ చేస్తే మూడు పాయింట్ ఆరు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే ఇరవై రెండు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకి పదహారు వందల ఐదు స్క్వేర్ ఫీట్ రావడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా పద్నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ పద్నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయల వరకు సిమెంట్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి మూడు లక్షల పదమూడు వేల రెండు వందల రూపాయల వరకు స్టీల్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి రెండు లక్షల నలభై ఏడు వేల రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం. ఇది మనకి హైదరాబాద్ రేట్ కాబట్టి ఈ విధంగా ఉన్నది. మీ ఏరియాని బట్టి కొంచెం ఇసుక రేట్ తగ్గచ్చు. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి ఒక ఇరవై ఏడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి ఒక యాభై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుంటే కనుక ఒక లక్ష అరవై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ అయినా కానీ టోటల్ గా ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్ కి, హాల్ కి, పోర్టికోకి మొత్తానికి ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి, సేఫ్టీ గ్రిల్కి ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి, మెట్లకి, అదేవిధంగా మెయిన్ డోర్ గ్లాస్ అనేది ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక పద్దెనిమిది లక్షల పదహారు వేల నాలుగు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి ఒక సెంటింగ్ వరకు చూసుకుందాం. ఈ పద్నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది. మొత్తం టోటల్ గా మనకి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వరకు వచ్చేసి ఒక నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ వచ్చేసి ఎలక్ట్రికల్ మొత్తం టోటల్ గా ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక ఎనభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మనం చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల పదహారు వేల నాలుగు వందలు. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి ఇరవై ఆరు లక్షల ఐదు వేల నూట యాభై రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్కి మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా వేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్కి లేబర్ స్టోర్ అయినా కానీ రెండు లక్షల అరవై వేల ఐదు వందల పదిహేను రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ పద్నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్లో కనుక మీ ఏరియాలో ఎంత ఖర్చు అవుతుందో కామెంట్ చేయండి. ఈ ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.